Welcome to Praja Prakasam News. ప్రపంచ దివ్యాంగుల దినోత్సవాన్ని పురస్కరించుకొని ఈరోజు ప్రకాశం జిల్లా దర్శిలోని స్థానిక ఎన్ఎస్పి కాలనీలోని డా.బీఆర్.అంబేడ్కర్ సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాల మరియు జూనియర్ కళాశాలకు వారి అవసరాల నిమిత్తం 10 కుర్చీలను మానవతా సంస్థ చైర్మన్ దేవతి వరప్రసాద్ బహుకరించారు. ఈ కార్యక్రమంలో principal Madhavarao, vice principal Rajasekhar, మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ కన్వీనర్ కపురం శ్రీనివాస్ రెడ్డి, రాష్ట్ర టీడీపీ వికలాంగుల ఆర్గనైజింగ్ సెక్రటరీ సందు వెంకట్రావు, నియోజకవర్గ వికలాంగుల సంఘం అధ్యక్షుడు ఓబయ్య మరియు పాఠశాల సిబ్బంది పాల్గొని ప్రసంగించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సమాజంలోని ప్రతి వ్యక్తి తమకు తోచినంత సహాయ సహకారాలను అందజేయాలని, అప్పుడే మానవ జన్మ సార్థకమవుతుందని తెలియజేశారు.
ఒక్క నిమిషం సార్.
మాట్లాడండి.
ప్రపంచ వికలాంగుల దినోత్సవాన్ని పురస్కరించుకుని మానవతా సంస్థ చైర్మన్ దేవత వరప్రసాద్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ప్రపంచ వికలాంగుల దినోత్సవం సందర్భంగా ఈరోజు మన స్కూలు గురుకుల పాఠశాలకు గాను ఒక 10 కుర్చీలు ఇవ్వటం జరిగింది.
ప్రసాద్ గారు, అదేవిధంగా మన ప్రిన్సిపల్ గారు మాధవరావు గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ప్రపంచ వికలాంగుల దినోత్సవాన్ని పురస్కరించుకొని మన గురుకుల పాఠశాలకు శ్రీ దేవతా వరప్రసాద్ గారు ఒక 10 కుర్చీలు మనకి బహుకరించడం చాలా సంతోషం. వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఈరోజు మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ గారు, దేవత వరప్రసాద్ గారు, అదేవిధంగా శ్రీనివాసరెడ్డి గారు, గురుకుల పాఠశాల అధ్యాపకులు గారికి, ప్రధానోపాధ్యాయులకి అందరికీ నాకు నమస్కారాలు. ఈరోజు ఏంటంటే ఒక మానవతా సంస్థ ద్వారా వికలాంగులు పురస్కరించుకొని దీని 10 కుర్చీలు ఇవ్వటం చాలా సంతోషకరమైంది. అదేవిధంగా వికలాంగులాగా మమ్మల్ని కూడా వాళ్ళు ప్రోత్సహించి వికలాంగులు కూడా ఉండాలని మమ్మల్ని గుర్తించి ఈరోజు పిలిచినందుకు వారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇక్కడికి వచ్చిన అందరికీ ధన్యవాదాలు.
మనోడు.
నువ్వు కూడా మాట్లాడు.
ప్రపంచ వికలాంగుల దినోత్సవ సందర్భంగా మన దర్శి గురుకుల పాఠశాలకు దేవతా వరప్రసాద్ గారు ఆ సందర్భాన్ని పురస్కరించుకొని 10 కుర్చీలు డొనేట్ చేయడం జరిగింది. అదేవిధంగా డిసెంబరు 1వ తారీఖు మొన్న ఎస్ఐ గారిని కూడా తీసుకొచ్చి ఆ సంస్థ వారే వీళ్ళ విద్యార్థులందరికీ కూడా అవేర్నెస్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఆ సందర్భంగా వారు ఎస్ఐ గారు అనేక రకాలైనటువంటి విషయాలు విద్యార్థులకు సూటిగా అర్థమయ్యేటట్లుగా చెప్పి మన పాఠశాల అభివృద్ధికి ఎంతగానో కృషి చేస్తున్నటువంటి మానవత ఈ సేవా సంస్థ వారికి ప్రత్యేకమైనటువంటి అభినందనలు పాఠశాల తరఫున, విద్యార్థులందరి తరఫున తెలియజేస్తూ వారందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి మా సోదరులను కూడా నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నాను.